ఊర్లే వరుసగా ముగ్గురు నలుగురు జీవిడిస్తేనే ఊరికి కీడు సోకింది, పీడ పట్టింది. అది పోవాలంటే ఊర్లో దేవునియాలే, పెద్ద జాతర చేయాలి, లేదంటే ఊరందరూ ఇల్లు ఇడిచిపెట్టి ఓ రోజు చెట్ల కింద అండుకొని తిని రావాలని ఎవలో పెద్ద మనిషి చెప్తే ఆయన చెప్పినట్టే నడుస్తుంది ఊరంతా. అయితే గిట్నే ఓ ఊర్లే 3 నెలల్లా ఏం తక్కువ 30 మంది జీవిడిచిరట. అందరు కూడా నడిడోలేనట. మళ్ళా అగో ఒక్కూర్లోనే గట్ల ఎందుకు అవుతుందో మరి గది తెలవాలంటే గీ ముచ్చట చూసిరా పోర్రి.
గుంటూరు పక్కపొంటే ఉన్న తుర్కపాలెమోళ్లకు తిన్నది పెయికి పట్టకుండా అవుతున్నది కదా. 3 నెలలల్లా 30 మంది జీవిడిచే వరకు ఊరంతా బెంగటిల్లుతున్నది. ఊర్లో ఏం నీళ్లు తాగితే ఏమైతుందో, ఏం తింటే ఏం ముప్పు వస్తుందో అని తిండి నీళ్లు ముట్టుకుందామన్న గజగజ వణుకుతున్నారు. ఇప్పుడు ఆ ఊరి పరిస్థితి తెలుసుకొని అసలు ఆడ ఏమైతున్నదో ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇవ్వాలని సీఎం సార్ ఆర్డర్ చేసిండు. ఇక అటు సెంట్రల్ నుంచి కూడా పెద్ద పెద్ద డాక్టర్లు, సైంటిస్టులు, ఆఫీసర్లు అందరు వచ్చి ఊర్లోనే మకాం పెట్టిర్రు. 10 రోజుల కింద ఊర్లో క్యాంపులు పెట్టిర్రు. ఇక ఆ ఊర్లో 2500 మంది జనాలు ఉంటే అందరికీ రక్త పరీక్ష శాంపిల్స్ తీసుకున్నారు, మెడికల్ టెస్టులు ఆని చేస్తున్నారు. కొన్ని గుంటూరు జీజీహెచ్ ల్యాబ్కు పంపితే ఇంకొన్ని హైదరాబాద్ ల్యాబ్కు పంపిరట. ఇంకో దిక్కు నీళ్ళతోటి ఇట్లయితున్నదా అని నీళ్ళ టెస్టులు కూడా చేసిర్రు. అట్లనే గాలి ఖరాబ్ అవుతున్నదా అని ఊర్లోనే గాలి పొల్యూషన్ కొలిసే మిషన్ పెట్టిర్రు. ఆ మిషన్ కూడా గాలి బాగా ఖరాబ్ ఏం లేదు అని చూపిస్తున్నదట. ఇక అట్లనే భూమి టెస్ట్ కూడా చేస్తున్నారు. జనాలేమో నీళ్ళతోటే ఇట్లయితున్నదని ఊర్లో నీళ్లు తాగుడే బంద్ చేసిర్రు. ఇక సర్కారే ఊర్లో 9 జాగాలల్లా క్యాంపులు పెట్టి ఎవ్వరు పొయ్యి అంటూ పెట్టకుండా తిండిని బయటకెంచే తెప్పిస్తున్నారు, నీళ్లు కూడా బయట నుంచే తెప్పించిస్తున్నారు. ఇక ఇంటింటికి దోమల మందు కొట్టినట్టు శానిటైజర్ మందు కొట్టించిర్రు. మొత్తం 50 బ్యాచులు ఊర్లో అందరికీ ఎప్పటికప్పుడు హెల్త్ చెకప్లు చేసుకుంటా ఏమవుతున్నది అన్నది మొత్తం అరుచుకుంటున్నాయి. ఇక ఇట్లా ఊరందరికీ టెస్టులు చేస్తే కొందరికి షుగర్లు, బీపీలు, కిడ్నీల రోగాలు బయటపడ్డాయట, కొందరికి జ్వరాలు ఉన్నాయట. అయితే ఈ బయటపడ్డ ఏవి కూడా పిడాత మనుషులను చంపేంత రోగాలు కాదని అంటున్నారు డాక్టర్లు. ఇంకో దిక్కు ఎమ్మెల్యే ఊర్లో పోయి ఆనే పల్లె నిద్ర చేసి ఊరోళ్ళకు ధైర్యం చెప్తున్నాడు. అటు ఢిల్లీ నుంచి సెంట్రల్ ఆఫీసర్లు, రాష్ట్ర పెద్ద ఆఫీసర్లు అందరు పోయి ఆడేమవుతున్నదో ఎప్పటికప్పుడు రిపోర్ట్లు అరుచుకుంటున్నారు. రక్త పరీక్షలు, భూ పరీక్షలు, గాలి పరీక్షలు, నీళ్ళ పరీక్షలు చేసి ఆ రిపోర్ట్లు వచ్చినాక ఏదన్నా ఒకటి తెలుస్తుంది అని అంటున్నాడు ఏపీ వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ సారు. అయితే సైన్స్ ప్రయత్నాలు సైన్సు చేస్తుంటే ఊర్లో బొడ్రాయి చిన్న కూలిపోయింది, అందుకే కీడు సోకింది, గిట్ల పిడాత పోతున్నారు మనుషులని పంతులు పిలిచి బొడ్రాయికి అభిషేకం పూజలు కూడా చేస్తున్నారు. ఇంకో దిక్కు జనాలు మీ నమ్మకాలు మీ పూజలు మీరు చేసుకోరి, సైన్స్ ప్రకారంగా మా పని మేము చేసుకుంటామని ఆఫీసర్లు సావుల కారణం ఏందన్నది రీసెర్చ్ చేస్తూనే ఉన్నారు. ఇక రిపోర్ట్లు వచ్చినాక తెలుస్తుందట ముచ్చట.